ప్రతి నెల చివరి రోజున పౌర హక్కుల దినోత్సవాన్ని ఏదో ఒక గ్రామంలో జరుపుతామని పెద్దపల్లి జిల్లా ధర్మారం ఎమ్మెల్యే అంబటి రజిత స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని పత్తిపాక గ్రామంలో సివిల్ రైట్స్ డేని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Dharmaram MRO Rajitha, SI Satyanarayana, MPDO Praveen Kumar హాజరయ్యారు. పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా అంటరానితనం నిర్మూలనతో పాటు రాజ్యాంగం కల్పించిన హక్కులపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. అక్కడి ప్రజల హక్కులకు సంబంధించి ఏవైనా సమస్యలున్నా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ రజిత మాట్లాడుతూ పౌర హక్కుల దినోత్సవం అనేది కేవలం ఎస్సీ ఎస్టీ ప్రజల కోసమే కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులపై ప్రజలంతా అవగాహన కలిగి ఉండాలని కోరారు. ప్రతి నెల చివరి వారంలో మరి ఈ దినోత్సవాన్ని మండలంలోని ఏదో ఒక గ్రామంలో షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తామని వెల్లడించారు.
30వ తారీఖు మనకి ఈ పౌర హక్కుల దినం అనేది ఏదో ఒక గ్రామంలో మనకు యాజ్ పర్ షెడ్యూల్ అనేది నడుస్తుంది. కాబట్టి గ్రామస్తులందరూ ఇది మనకు ఈ దీనికి సంబంధించినటువంటి అవగాహన అనేది ఏదో ఎస్సీ కాలనీలో ఎస్సీ ప్రజలు, ఎస్సీ ఎస్టీ ప్రజలకు అనేది కాకుండా ప్రజలందరూ భాగస్వామ్యం అయ్యి అసలు చట్టం ఏం చెప్తుంది, ఎవరు ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఎవరు చట్టానికి అనుగుణంగా నడుచుకుంటూ పోవాలి, ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అధికారుల దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఏ విధంగా వాటిని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి ప్రతి నెల మనం ఇది ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. కాబట్టి ఒక ఎస్సీ కాలనీ ప్రజలే కాకుండా ప్రజలందరూ భాగస్వామ్యం కావాలి. ప్రతి ఒక్కరూ చదువులో ముందుండి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను వినియోగించుకోవాలని కార్యక్రమానికి సంబంధించి గ్రామంలో పౌర హక్కులకు ఏమైనా ఆటంకం కలుగుతుందా దానికి సంబంధించి ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ఇతర సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పౌర హక్కులకు సంబంధించి వాళ్ళకి ఎలాంటి పెద్దగా లేనప్పటికీ ఇతర సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది.